ఆంజనేయుడు మహాబలవంతుడైన వానరదేవుడు, బలం, భక్తి మరియు పట్టుదలకు ప్రతీక. భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఆయనను ఆరాధిస్తారు. శ్రీరాముని పట్ల ఆయనకున్న అచంచల భక్తి మనకు స్ఫూర్తినిస్తుంది. ఆంజనేయుడు మనకు విలువైన జీవిత పాఠాలను నేర్పుతాడు. విశ్వాస మరియు నిస్వార్థ సేవ యొక్క శక్తిని ఆయన మనకు చూపిస్తాడు. మంగళవారాల్లో ఆచరించే హనుమాన్ వ్రతం భక్తులకు ఒక ప్రత్యేకమైన రోజు. హనుమంతుని ఆశీస్సులు పొందడానికి మరియు ఆయన లక్షణాలను అలవర్చుకోవడానికి ఇది ఒక రోజు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి hanuman chalisa పఠిస్తారు. వారు తమ జీవితాల్లో ఆయన రక్షణ మరియు మార్గదర్శకత్వం కోసం ప్రార్థిస్తారు. హనుమంతుని కథ ధైర్యం మరియు దృఢ సంకల్పానికి సంకేతం. విశ్వాసంతో ఏ అడ్డంకైనా అధిగమించవచ్చని ఆయన మనకు గుర్తు చేస్తాడు. ఆయన జీవితం భక్తి మరియు నిస్వార్థకు నిదర్శనం. హనుమాన్ వ్రతాన్ని మంగళవారాల్లో ఆచరిస్తారు. హనుమంతుని ఆశీస్సులు పొందడానికి ఈ రోజు శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమంతుడు మంగళవారం రోజున జన్మించాడని నమ్ముతారు. మంగళవారాలు బలం మరియు ధైర్యం యొక్క గ్రహమైన కుజుడికి అంకితం చేయబడ్డాయి. భక్తులు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉంటారు. వారు మాంసాహారం మరియు మద్యం సేవించకుండా ఉంటారు. వారు ప్రార్థన, hanuman chalisa పఠించడం మరియు గ్రమోహాలు చదవడంలో రోజు గడుపుతారు. అనేక దేవాలయాలు హనుమంతుడికి అంకితం చేసిన ప్రత్యేక పూజలు మరియు ఆచారాలను నిర్వహిస్తాయి. హనుమాన్ వ్రతం ఆచరించడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఇది ఆత్మశిక్షణ మరియు సంకల్పశక్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. ఇది శాంతి, ధైర్యం మరియు బలాన్ని కూడా ఇస్తుంది. ఇది అడ్డంకులను తొలగించి విజయాన్ని చేకూరుస్తుందని నమ్ముతారు. హనుమాన్ వ్రతం ఆచరించడం చాలా సులభం కానీ శక్తివంతమైనది. ఇది పవిత్ర హృదయం మరియు నిజాయితీ గల ఉద్దేశాలతో ప్రారంభమవుతుంది. మీ రోజును స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించడం ద్వారా ప్రారంభించండి. హనుమాన్ దేవాలయాన్ని సందర్శించండి లేదా మీ ఇంట్లో ఒక పవిత్ర స్థలాన్ని ఏర్పాటు చేసుకోండి. హనుమంతుడికి పువ్వులు, పండ్లు మరియు తీపి పదార్థాలు సమర్పించండి. దీపం మరియు ధూపం వెలిగించండి. భక్తి మరియు ఏకాగ్రతతో hanuman chalisa పఠించండి. మీరు రామాయణంలోని కథలను, ముఖ్యంగా హనుమంతుని ధైర్యసాహసాలను వర్ణించే కథలను కూడా చదవచ్చు. వ్రతం యొక్క నిజమైన సారాంశం ఆత్మ పరిశీలన మరియు దైవంతో కనెక్ట్ అవ్వడంలో ఉందని గుర్తుంచుకోండి. ఇది మనలో హనుమాన్ లాంటి లక్షణాలను పెంపొందించుకోవడం గురించి.
హనుమాన్ వ్రతం కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక పరివర్తన యాత్ర. ఇది దైవంతో కనెక్ట్ అవ్వడం మరియు ఆశీస్సులు పొందడం గురించి. ఇది ధైర్యం, బలం మరియు భక్తి వంటి లక్షణాలను అభివృద్ధి చేసుకోవడానికి మనకు సహాయపడుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మీరు మీ జీవితంలోకి హనుమంతుని శక్తిని ఆహ్వానిస్తారు. మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మరియు ధైర్యంగా ఉంటారు. మీరు బలమైన లక్ష్యభావాన్ని మరియు దిశను పెంపొందిస్తారు. ఇది సవాళ్లను అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. వ్రతాన్ని ఓపెన్ హార్ట్తో స్వీకరించండి. భక్తి మరియు విశ్వాసం యొక్క పరివర్తన శక్తిని అనుభవించండి. బల మరియు శాంతితో నిండిన జీవితం వైపు హనుమంతుని ఆశీస్సులు మిమ్మల్ని నడిపించనివ్వండి.
మీరు కూడా హనుమాన్ వ్రతం చేయడం ద్వారా ఈ శక్తిని పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. భవిష్యత్తులో మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మాతో ఉండండి.